నువ్వు ఇంకా టీవీ చూస్తున్నావు ఆఫ్ చే ఆఫ్ చే నడు దాసు నువ్వా నేను ఆటో డ్రైవర్ అనుకున్నాను భాగ్యనగరంలో బాగున్నారా అని పాపం తగులుతుంది సందు దొరికితే చాలు స్కూల్ ఎగ్గొట్టేద్దామనే కూర్చోని నువ్వు స్కూల్ కి వెళ్ళి చక్కగా చదువుకుంటే బాబాయ్ లాగా ఎమ్బీఎస్ డాక్టర్ అవుతావు లేకపోతే మీ నాన్నలాగా మెడికల్ షాప్ ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది అంటే నేను ఎంఎస్ గోల్డ్ మెంట్ కూడా కదా అవును కదా

ఓన్ అంటే రేడియేషన్ ఐ కాంట అయినా ఎందుకు లేట్గా వచ్చావు మోషన్స్ అని అడిగితే ఇదేదో ఆయింట్మెంట్ ఇచ్చావు అంత రాసుకున్నా తగ్గట్లేదేంటి మోషన్స్ కాయింట్మెంట్ ఇచ్చా ఇన్నిదో అడావాట్లు ఇచ్చావు పట్ ఎగ్జావల్గా ఎక్కడ కూసుకున్నాడు ఒకటి సరే బాబు మాత్రలు ఇస్తాను మజ్జిగతో నోట్లో వేసుకో ఇవి రోజు నువ్వు పూసేయ్ ఛీ ఇలాజాడ మళ్ళీ ఊరి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తే తమిసే ఇంత దూరం వచ్చి మళ్ళీ మెడికల్ షాప్ పెట్టాలా వేరే బిజినెస్ ఏం చేయొచ్చు కదా పెద్దలు ఇచ్చిన రిత్ర చెప్పుకోవడానికి ఇక్కడ ఏదో క్లినిక్ లో నువ్వు డాక్టర్గా అనుకో టీ కొట్టు పక్కనే కిళ్ళి కొట్లాగా నీ క్లినిక్ పక్కనే నా మెడికల్ షాప్ నీ దగ్గరకు వచ్చిన వాళ్ళని నా దగ్గర పంపిస్తావు మన ఇద్దరు సెట్ క్లినిక్ హాస్పిటల్ రేపు మార్నింగ్ జాయిన్ అవబోతున్నా అది ఎలా ఉండబోతుందో తెలుసా హలో హలో అంతలా రోక్తే లిఫ్ట్ రాదు మరి అది కూడా చేతికొస్తుంది ఇది స్టాఫ్ లిఫ్ట్ పేషెంట్ లిఫ్ట్ అక్కడ ఐమ్ ఆ డాక్టర్ న్యూ జాయిని డాక్టర్ దాస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఐమ్ డాక్టర్ కూచిపూడి ఓ సైకిల్ అడ్రస్ లిఫ్ట్ అండ్ ఐడో నైట్ నిఫ్ కారకట్ నుంచి అక్కడే ఉంది నేను ఇక్కడే ఉన్నాను సక్సెస్ మరి అయితే పేషెంట్ లిఫ్ట్ వెళ్ళిపోదాం రోబోటిక్ సర్జరీ డాక్టర్స్ ని దేవుళ్లుగా కొలిచే దేశం మనది ప్రతి తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి ఒక్క డాక్టర్ మాత్రమే ఉన్నాడు పదేళ్ల తర్వాత మన దేశంలో ఇంకో ఇరవై లక్షల మంది ఆ గ్యాప్ ఫిల్ చేయాలంటే దానికి సమాధానం రాబర్ట్స్ సో నా ఐఎమ్ ఫీలింగ్ వెరీ ప్రౌడ్ టు అనౌన్స్ మెడిమాక్స్ ఇస్ గోయింగ్ టు లాంచ్ ద ఫస్ట్ రోబోటిక్ సర్జరీ ఆన్ కార్నరీ హార్ట్ డిసీజెస్ ఇన్ ఇండియా

ప్రెస్ మీట్ వీలంతా దాస్ యూనివర్సిటీ టాప్ గోల్డ్ సార్ వంద మందికి పైగా ఉన్నారు ఇక్కడ గోల్డ్ మెడల్లిస్ట్ పీటీ కరికులంలో కామన్ సెన్స్ అనే సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఫెయిల్ అయ్యి ఉండేవాడు సారీ సార్ ఇందాక ప్రెస్ మీట్ అని తెలియదు సార్ మిస్టర్ దాస్ వి ఆర్ డాక్టర్స్ డయాగ్నోస్ చేయకుండా జబ్బు ఏంటో కన్ఫర్మ్ చేయకూడదు ముందు వెనక ఆలోచించకుండా మాట జారకూడదు సార్ కనీసం డ్యూటీ అయినా సిన్సియర్గా చేయి యువర్ అపాయింట్మెంట్ యూ కెన్ జాయిన్ టుమారో సార్ ఇప్పుడే జాన్ అయిపోతా యాజ్ యూ విష్ బ్లాక్ యూ సార్

మూడు గంటలైందా పదకొండు ట్రీట్మెంట్ తీసుకోవాలి చేస్తే మార్చురీకి తీసుకెళ్ళాలి వాళ్ళు తెచ్చింది మార్చురీకే ఇది మార్చురీ అండి సీ బ్లాక్ సీ బ్లాక్ మార్చురీ మార్చరియా ఏంట్రోయ్ జాయిన్ అయిన రోజునే తెగ ఆపరేషన్ చేసినట్టున్నావు అదే ఫ్లోలో లో ఉన్నావు అబ్బో మామూలుగా కాదు ఎంతమంది పేషెంట్లు చూసావేంటి సుమారు ఒక నలభై మంది ఉండొచ్చు అంత ఒడ్డునే కూర్చోరా నేరు హైదరాబాద్ లో బీచ్ ఎప్పుడు కట్టారండి అవును కదా నేను ఇంకా వైజాగ్ అనుకున్నాను అంతగా కావాలంటే హుసేన్ సాగర్ బాగుంటుంది ఇంత రాత్రిపూట ఎందుకు మగవాళ్ళకి వర్క్ ప్రెషర్ అలాగే ఉంటుంది నాకు కూడా అప్పుడప్పుడు హిమాలయాలకు పారిపోవాలనిపిస్తుంది బ్యాగ్ సర్దమంటారా యా యా బ్యాక్ గ్రౌండ్ ఇస్ ఓకే సార్ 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 షూట్ అవుతుంది మీరు ఫ్రేమ్ లోకి వస్తున్నారు కొంచెం అవుట్ అవుతారు ప్లీజ్ ప్లీజ్ త్వరగా త్వరగా లైట్ ఆన్ లైట్ ఆన్ లైట్ ఆన్ ఓకే ఓకే బ్యాక్ గ్రౌండ్ రెడీ సౌండ్ కెమెరా రోలింగ్ యాక్షన్ దివా సిటీలోకి వస్తున్నాడంట ఎప్పుడు వస్తున్నాడు ఎలా వస్తాడు సార్ నాకేం తెలియదు సార్ ఇది కానీ నన్ను వదిలేండి సార్ తెలుసా తెలియదు సార్ నాకేం తెలియదు సార్ రిపోర్ట్ ఏం రాలో మీకు తెలుసు నెక్స్ట్ టైం తెలీదు అని వినిపించకూడదు నాకు తెలియాలి సార్